ప్రియమైన సహోదరీ సహోదరులకు ప్రభువు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. గలతీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. But the fruit of the Spirit is love, joy, peace, patience, kindness, goodness, faithfulness, gentleness, self control. Against such things there is no law. వీటికి మించినటువంటి నియమము ఏదియూ లేదు. ఇదంతయు కూడా ఆత్మఫలము, ఆత్మ ఫలించవలసినటువంటి ఫలము. దేవుని బిడ్డ, చెప్పబడినటువంటి ఈ అంశాలు లేదా చెప్పబడినటువంటి ఈ ఫలాలు నీలో ఉన్నాయా? నీవు ఫలించావా? నీవు ఫలభరితంగా ఉన్నావా? దేవునికి స్తోత్రం. నీవు ఫలించుదువుగాక, నీవు ఫలభరితముగా ఉందువుగాక, ఆత్మఫలాలతో నీవు నిండుకొని ఉందువుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. పౌలు గారు ఈ లేఖ రాస్తూ ఉన్నారు. ఎందుకు అంటే అక్కడికి కొందరు క్రీస్తుని నమ్ముట వలన మాత్రమే కాదు, సున్నతి కూడా పొందాలి, సున్నతి పొందితేనే రక్షించబడతారు. కాబట్టి క్రీస్తుని నమ్మడం మాత్రమే కాదు కానీ సున్నతి పొందండి అనేటువంటి ఒక వ్యర్థమైన విషయాన్ని అక్కడ కొందరు కపట సహోదరులు లేవనెత్తారు. ఆ విషయమును గురించి ఆ సంఘములో బహు కన్ఫ్యూజన్గా, బహు గలిబిలిగా ఉన్నది. వాటంతటినీ వివరిస్తూ పౌలు గారు ఈ మాటలను వారికి తెలియజేస్తూ ఉన్నారు. మొదటి వచనం నుండి అసలు ఏమిటో సంగతిని తెలుసుకుందాము.
ఈ స్వాతంత్ర్యము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులనుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమను కాడి క్రింద చిక్కుకొనకుడి. చూడుడి, మీరు సున్నతి పొందిన ఎడల క్రీస్తు వలన మీకు ప్రయోజనమేమీయూ కలుగదని పౌలను నేను మీతో చెప్పుచున్నాను. ధర్మశాస్త్రము యావత్తు ఆచరింప బద్ధుడై ఉన్నానని సున్నతి పొందిన ప్రతివానికి నేను మరలా దృఢముగా చెప్పుచున్నను. మీలో ధర్మశాస్త్రము వలన నీతిమంతులమని తీర్పు తీర్చుబడువారు ఎవరో వారు క్రీస్తులో నుండి బొత్తిగా వేరు చేయబడి ఉన్నారు, కృపలో నుండి తొలగిపోయి ఉన్నారు. ఏలయనగా మనము విశ్వాసము గలవారమై నీతి కలుగునను నిరీక్షణ సఫలమగునని ఆత్మ ద్వారా ఎదురుచూచుచున్నాము. యేసుక్రీస్తునందుండు వారికి సున్నతి పొందుటయందేమియూ లేదు, పొందకపోవుటయందేమియూ లేదు. కానీ ప్రేమ వలన కార్యసాధకమగు విశ్వాసమే ప్రయోజనకరమగును. మీరు బాగుగా పరిగెత్తుచుంటిరి, సత్యమునకు విధేయులు కాకుండా మిమ్మును ఎవడు అడ్డగించెను? ఈ ప్రేరేపణ మిమ్మును పిలుచుచున్న వాని వలన కలుగలేదు. పులిసిన పిండి కొంచెమైనను ముద్దంతయు పులియజేయును. మీరెంత మాత్రమును వేరుగా ఆలోచింపరని ప్రభువునందు మిమ్మును గూర్చి నేను రూఢిగా నమ్ముకొనుచున్నాను. మిమ్మును కలవరపెట్టుచున్నవాడు ఎవడైనను వాడు తగిన శిక్షను భరించును. సహోదరులారా, సున్నతి పొందవలెనని నేనింకనూ ప్రకటించుచున్న ఎడల ఇప్పటికినీ హింసించబడనేలా? ఆ పక్షమున సిలువ విషయమై అభ్యంతరము తీసివేయబడును గదా. మిమ్మును కలవరపెట్టువారు తమ్మును తాము ఛేదించుకొనుట మేలు. సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి. అయితే ఒక మాట, ఆ స్వాతంత్ర్యము శారీరక క్రియలకు హేతువు చేసుకొనక ప్రేమ కలిగిన వారై ఒకనినొకడు దాసులై ఉండుడి. ధర్మశాస్త్రమంతయు నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించుము అను ఒక్క మాటలో సంపూర్ణమయ్యున్నది. అయితే మీరు ఒకరినొకడు కరుచుకొని భక్షించిన ఎడల మీరు ఒకని వలన ఒకడు బొత్తిగా నశించిపోవుదురేమో చూచుకొనుడి. నేను చెప్పునదేమనగా ఆత్మానుసారముగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు. శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకును విరోధముగా ఆపేక్షించును. ఇవి ఒకదానికి ఒకటి వ్యతిరేకముగా ఉన్నవి గనుక మీరేమి చేయ నిశ్చయింతురో వాటిని చేయకుందురు. మీరు ఆత్మచేత నడిపించబడిన ఎడల ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు. శరీర కార్యములు స్పష్టమైనవి. అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారములు, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టముగా చెప్పుచున్నాను. అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. ఇట్టి వాటికి విరోధమైన నియమము ఏదియూ లేదు. క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతో కూడా దురాశలతోనూ సిలువ వేసియున్నారు. మనము ఆత్మను అనుసరించి జీవించువారమైతిమా ఆత్మను అనుసరించి క్రమముగా నడుచుకొందుము. ఒకరిని ఒకరము వివాదము రేపకయు, ఒకరికి యందు ఒకరము అసూయ పడకయు, వృధాగా అతిశయపడకయు ఉందుము. దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ సున్నతి పొందండి, సున్నతి పొందితే తప్ప మీకు రక్షణ లేదని చెప్పేటువంటి కొత్త బోధకులు, వింత బోధకులు, క్రీస్తుకు విరోధులు ఆ సంఘములో లేచినప్పుడు వారికి వచ్చిన సందేహమును పౌలు గారు ఆ సందేహమునకు మరి జవాబును రాస్తూ పంపుతూ, అవన్నీ ఏమీ లేవు, కానీ శరీర కార్యములు మాత్రము నెరవేర్చవద్దు. ఆత్మఫలాలు మీరు ఫలించండి. ఆ ఆత్మఫలం ఏమిటి అంటే ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. ఇవి ఫలించండి. మరి శరీర కార్యములు అవి స్పష్టమైనవి. జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారములు, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు. మనము వాటిని నెరవేర్చకూడదు. కానీ ఆత్మను అనుసరించి ఆత్మను పొందుకొని ఆత్మానుసారముగా మనము జీవించినట్లయితే, ఆత్మానుసారముగా మనము క్రమముగా నడుచుకున్నట్లయితే మనము ఆత్మయందు ఫలిస్తాం. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రేమగా ఉండాలి. నిన్ను వలే నీ పొరుగువాణ్ణి ప్రేమించు అనేటువంటి ఒక్క మాటలో ధర్మశాస్త్రమంతా నెరవేరింది. ఇంకా అలాంటప్పుడు సున్నతి పొందినా ఒకటే, పొందకపోయినా ఒకటే. కాబట్టి వ్యర్థమైన దానిని చెయ్యడం ఎందుకు? కాబట్టి దేవుని బిడ్డలారా, సున్నతి పొందుట యందు ఏమీయూ లేదు, పొందకపోవుట యందు ఏమీయూ లేదు. ఆత్మఫలాలు ఫలించాలి. అది మనము క్రీస్తు యందు విశ్వాసము కలిగి, వాక్యమునందు ఆసక్తి కలిగి, వాక్యానుసారంగా దేవుని ఆత్మతో నిండుకొని ఉన్నప్పుడు దేవుడే మనల్ని ఫలింపజేస్తాడు. దేవుడు ఈ వాక్యం వింటున్న మిమ్ములను ఫలింపచేయునుగాక. ఫలము కొరకు ప్రార్థన చేద్దాము. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. దేవా, మీకు స్తుతులు, స్తోత్రాలు. అయా, ఎవరైతే ఈ వాక్యం విన్నారో తండ్రి, వారిని ఆశీర్వదించండి, వారిని దీవించండి. ప్రభువా, శరీర కార్యములు నెరవేర్చకుండా ఆత్మ ఫలాలు మేము ఫలించాలి. మొదటిగా మాలో ప్రేమ ఉండాలి, రెండోది సంతోషం ఉండాలి, మూడోది సమాధానం ఉండాలి, నాలుగోది దీర్ఘశాంతం ఉండాలి, ఐదోది దయాలుత్వం ఉండాలి, ఆరవది మంచితనము, ఏడవది విశ్వాసము, ఎనిమిదవది సాత్వికము, తొమ్మిదవది ఆశ నిగ్రహము ఉండాలి. తండ్రి, ఈ ఆత్మఫలాలు మమ్మల్ని ఫలింపచేసి ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ జీవితాన్ని కూడా ఆత్మానుసారంగా మార్చమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. Amen, amen, amen.